నమస్కారాలు. మన పాణ్యం నియోజకవర్గ ప్రజలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. నా పేరు కొమ్ము సీత. రేపు జరగబోయే సార్వత్రిక ఎన్నికల దృష్ట్యా నేను 2024లో మహిళా స్వతంత్ర ఎమ్మెల్యే అభ్యర్థిగా పాణ్యం నియోజకవర్గం నుంచి పోటీకి వస్తున్నాను. కావున మన నియోజకవర్గ ప్రజలందరూ మరియు మీడియా మిత్రులందరూ నాకు సహకరించి
నేను 10 సంవత్సరం, 15 సంవత్సరం నుండి ఇండిపెండెంట్.
నాకు సహకరించగలరని కోరుకుంటున్నాను.
15 సంవత్సరాల నుంచి ఆర్ఎంపీ డాక్టర్.
పాణ్యం నియోజకవర్గంలో ఆర్ఎంపీ డాక్టర్గా గత 15 సంవత్సరాల నుంచి పేదవారికి
వైద్య సేవ.
వైద్య సేవలు అందించాను. వారి వారి సమస్యలు నా దృష్టికి రావడం వలన నేను స్పందించి వారి యొక్క సమస్యలు తీర్చడానికి నా పోరాటం చేస్తున్నాను. కావున మన నియోజకవర్గ ప్రజలందరూ మరియు మీడియా మిత్రులందరూ నాకు సహకరించి
నేను 10 సంవత్సరం, 15 సంవత్సరం నుండి ఇండిపెండెంట్.
నాకు సహకరించగలరని.